11/11/25 శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ 10% అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు దేవుడు చల్లగా కూడా చూస్తాడు. సిసిటి తరఫున అంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము ఏ ప్రాంతంలో అయినా కూడా బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడను. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. Start now. కాయగూరల ధరలు. రామాంజీ టమాటాలు కేజీ 20, 3 కేజీలు 60.
కేజీ 20, 3 కేజీలు 60.
మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. బీనీస్ కేజీ 60, అర్ధ కేజీ 30. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. అల్లు బెండకాయలు ఎట్లా?
బెండకాయలు 50 రూపాయలు సార్.
కేజీ 50, అర్ధ కేజీ 25 బెండకాయలు. క్యారెట్ కేజీ 60, అర్ధ కేజీ 30 క్యారెట్.
క్యారెట్ 60.
ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి.
ముల్లంగి 40.
వంకాయలు
వంకాయలు 40.
కేజీ 40, అర్ధ కేజీ 20 వంకాయలు. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు అల్లు
ఉల్లగడ్డలు కేజీ 30, దడిన 90.
కేజీ 30, దడెం 90 ఉర్లగడ్డలు. చౌలేకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. చిక్కుడుకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25.
బీరకాయలు 60 రూపాయలు.
బీరకాయలు కేజీ 60, అర్ధ కేజీ 30. అంతేలే, ఇంకేంటో. 11/11/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.